ధనక్ష్మి ధనలక్ష్మి నిన్నదే తలుపుదింటే ధనలక్ష్మి నాగ్రికేమైనా ఏమిటయ్య అవతారం నీకు సుమవాత తెలియదు కదా నా భర్త చనిపోయాడమ్మా చచ్చిపోయింది నా భర్త ఏమిటక్క మాటలు అవును గాయత్రి నా దృష్టిలో ఆ నీచుడు చచ్చిపోయాడు అందుకే హిందూ సంప్రదాయ ప్రకారం నేను విధానయ్యాను పాపిస్తిదానా నువ్వు నా కూతురు అని చెప్పుకోవడానికి నాకు సిగ్గుగా ఉంది వాడిని అల్లుడని చెప్పుకోవడానికి ఇంకా సిగ్గుపడాలమ్మా ఇక్కడే ఆపు ఇదిగో ధనలక్ష్మి చూడు ఎవరు వచ్చారు ఎవరండి శైలజ అని మా చుట్టాలమ్మాయి వరుసకి నాకు చెల్లెలు అవుతుంది చూడమ్మా ఇది నీ సొంత ఇల్లు అనుకో మాత్రం మొహమాట పడదు ధనలక్ష్మి అమ్మాయి ప్రయాణం చేసి అలసిపోయి వచ్చింది కాస్త వేడి నేను తోడి టిఫిన్ చేసి పెట్టు అలాగే పది గంటలకు ఇంటర్వ్యూకి తీసుకెళ్ళాలి వెళ్ళమ్మా హలో సార్ నేను సాగర్ని ఓ బ్రహ్మాండమైన కంప్యూటర్ వచ్చింది కావాలంటే ఇమీడియట్ డెలివరీ ఇస్తాను మీరు చాలా అదృష్టవంతులండి దేనికి ఇంత మంచి భర్త మీకు దొరికినందుకు నిజానికి ఆయనకి నాకు ఏ చెట్ట డిక్కర్లేదండి ఇంటర్వ్యూ వచ్చిందని ఈ ఊరొచ్చాను స్టేషన్ బయట ఆటో వాడు ఎవడో చీర్చేడానికి ప్రయత్నిస్తుంటే ఇంతలో టైం కి మీ ఆయన వచ్చి సేవ్ చేశారు లేకపోతే చాలా ఇబ్బంది పడేదానండి ఈ ఊరు కాని ఊళ్ళో భలేవారు ఏ ఇబ్బంది ఉంటదండి ఇప్పుడే గోదావరి జిల్లా నుంచి గోదావరి ఎక్స్ప్రెస్ లో వచ్చింది నేను వెళ్తానండి ఆల్రెడీ బెస్ట్ సైడ్స్ త్యాంక్ యూ నిన్ను దింపేసి నేను ఆఫీస్కి వెళ్తా రనలక్ష్మి జాగ్రత్త కల్పిలేస్ కో సరే అలా వారానికి అమ్మాయిని ఇంటికి తీసుకొచ్చేవాడు స్నానం అది చేశాక ఇంటర్వ్యూకి తీసుకెళ్లేవాడు ఒకసారి వచ్చిన వాళ్ళు రెండోసారి రాలేదు అనుమానం వచ్చి త్వరగా రెడీ వెళ్దాం మీరేమి అనుకోనంటే ఒక విషయం ఇలా అమ్మాయిని తీసుకొచ్చి ఇంటర్వ్యూలు అంటూ తీసుకెళ్తున్నారు రికమెండేషన్స్ అంటున్నారు అసలు మీరు ఏ ఉద్యోగం చేస్తున్నారండి పెళ్ళైన ఇన్నేళ్లకి అనుమానం వచ్చిందా చెప్తాను నాకు ముగ్గురు అక్కలు ఇద్దరు చెల్లెళ్ళు ఒకరోజు మేమంతా కలిసి గుడికి వెళ్తుండగా బస్ యాక్సిడెంట్ అయింది నా కళ్ళ ముందే అక్కళ్ళు చెల్లెళ్ళు దారుణంగా చనిపోయారు అప్పటి నుంచి ఆడపిల్లిని చూసినా అక్కొచ్చు అనే ఫీలింగ్ వస్తుంది వాళ్ళకి సాయం చేయాలనిపిస్తుంది అందుకే ఇలా మీలాంటి భర్త దొరకడం నిజంగా నా అదృష్టం అండి లేదు నీలాంటి భార్య దొరకటం నా అదృష్టం అప్పటి నుంచి ఆయన మీద ఎంతో గౌరవం పెరిగింది దేవుడు అనుకుని ఎంతో మురిసిపోయాను చందరు ఆడపిల్లలకి అన్నగా సహాయం చేస్తున్నాడని ఆనందపడ్డాను చెప్పటిలాగే వాట్ నేను నిన్ను ఫాలో అవ్వాలా నేను మిమ్మల్ని కదా సార్ వేడని నేను మీ అంకల్ ఫాలో అవుతాను వాళ్ళు నా అంకల్ ఫాలో అవుతారు మీరు పదండి సార్

얘들아. 아, 얘들아. 아, 부족되는 곳에 이불 얻어. 지금 지 봤다. 됐다. 네 너한테라. 맞아. 어디서든 눈을 떴다 됐다. 라 봤다. 됐다. 라 이리

తోడు ముళ్ళు వేయించుకొని చెడు అడుగులు నేరానికి మనసు చంపుకొని మొగుణ్ణి మార్చుకోవాలని ఇప్పటి వరకు మీరు చేసిన పాపాలు చాలు ఇక నేను నీతిగా నిజాతిగా బతుకుతాం కావాలంటే మీతో పాటు నేను ఉద్యోగం చేస్తా ఏ ఉద్యోగం చేస్తావు ఎంత జీతం తెస్తావు వెయ్యి రెండు వేలు మహా అయితే మూడు వేలు అది నా ఒక పూట మందుకి ఒక పూట తిండికి సరిపోదు అంటే చూడు ఏ తప్పు చేయకుండానే నువ్వు ప్రాస్టిట్యూట్ అయ్యావు జైలు శిక్ష అనుభవించావు ఇప్పుడు నువ్వు నేను సతీ సావిత్రిని సీతామాతని చెప్పినా ఎవరు నమ్మరు అందుకే ఓ మాస్టర్ ప్లాన్ వేశా అసలు ఈ ప్రాబ్లం అంతటికీ కారణం ఆ అమ్మాయిలు బయట వాళ్ళు అవడం వల్ల వచ్చింది వాళ్ళ పేరెంట్స్ కంప్లైంట్ ఇవ్వడంతో మన మీద రైడింగ్ జరిగింది అదే మన వాళ్ళైతే మన చుట్టాలైతే నో ప్రాబ్లం అర్థం కాలేదా ఏం లేదు నీ చెల్లెలు ఇద్దరిని ఇక్కడ తీసుకొచ్చావనుకో మన ఇంట్లోనే పెట్టి బ్రహ్మాండంగా బిజినెస్ చేయొచ్చు ఏంటి ఆలోచిస్తున్నావు మీ అమ్మ నాన్నలు మీ చెల్లెని పంపరానా డోంట్ వరీ ఏదో ఒక రోజు ఇలాంటి అవసరం వస్తుందని అడ్వాన్స్గా ప్లాన్ చేసి నువ్వు రాస్తున్నట్టుగా మీ నాన్నకు ఉత్తరాలు రాసి నెలకి మూడు నాలుగు వేలు తెప్పించి మీ వాళ్ళని మరింత అప్పులు నువ్వు అంటే పేదరికంతో బాధపడుతున్నావు మీ నాన్న వాళ్ళని పోషించలేక పెళ్ళిళ్ళు చేయలేక వెంటనే ఇక్కడికి పంపేస్తాడు దాంతో బ్రహ్మాండమైన బిజినెస్ చేసి లక్షలు సంపాదించొచ్చు అలాంటి నువ్వు కూడా రోజుకో కష్టమని చూసుకో నేనేం ఫీల్ అవ్వను ఒక రోజుకి నాకు పిల్లలు పుట్టకుండా పిట పిటలాడుతున్నావుగా గ్యారంటీగా ఐదారు వేలు ఇస్తారు అప్పుడు నీతో నాకు పార్ట్నర్షిప్ ఎందుకు నేనే నాలుగు మూరల పూలు పెట్టుకొని ఏ అమీర్పేట్ బస్ స్టాప్ లోనో పంజాగుట్ట జంక్షన్ లోనో నిలబడితే లాంటి కుక్కలన్నీ నా వెంట పడతాయిరా పైగా నీ పెళ్ళంగా ఉంటే జనంలో నా రేటు రేజి పడిపోతాయి ఎందుకంటే నువ్వు ఒక బ్రోకర్ వెదవి కాబట్టి నన్నే కొడతావా నిన్ను ఆగు నా మీద చెయ్యి పడిందో ముక్కలు ముక్కలుగా నరికేస్తా నువ్వు చేసిన ఈ పాపాలకి నువ్వు తలపెట్టిన ఈ ఘోరానికి శిక్ష ఏంటో తెలుసా ఈ క్షణం నుంచి నేను మొగుడు చచ్చిన ముండలా నీ కళ్ళ ముందే తిరుగుతా నీకు మనశ్శాంతి లేకుండా అసలు బ్రతకే లేకుండా నిన్ను బ్రతికున్న శవాన్ని చేస్తా చెప్పు నేను వాడి ఇంటి ముందు కంటి ముందు విడవగా తిరుగుతుంటే జనం బండి గుచ్చికొచ్చి ప్రశ్నిస్తున్నారు విషయం తెలుసుకొని వాడి మొహానికి కాంట్రీ జుమ్మేస్తున్నారు దాంతో వాడు తలెత్తుకోలేక ఇంట్లోనే పడి కొళ్ళకుళ్ళు ఏడుస్తున్నాడు నేను చేసింది తొప్పనుకోవటం లేదు అలా మీరు దాన్ని సమర్థిస్తారని ఆశించడం లేదు అమ్మా తల్లిగా కాకపోయినా వాడదానిగా నేను చేసింది హర్షిస్తే ఆశీర్వదించి వెళ్ళిపో లేదంటే నీ కూతురు కూడా చచ్చిపోయిందని మర్చిపో ఎవరేమనుకున్నా నువ్వు చేసింది చాలా మంచి పనక్క అవునమ్మా నువ్వు చేసిన ఈ పనికి కన్న తండ్రిగా చాలా గర్వపడుతున్నాను కానీ నీ తర్వాత నీలాంటి ఇద్దరు కూతుళ్ళని కన్న తండ్రిగా భయపడుతున్నాను నిన్ను వదిలిపెట్టి వెళ్ళలేకపోతున్నాను ధైర్యం చేసి మాట సహించాలి నాన్న అమ్మా ఎప్పుడైనా ఈ అమ్మా నాన్న చూడాలనిపిస్తే ఇలా మాత్రం రాకమ్మా కదా బొట్టు నిప్పైతే పసుపు తాడు పామైతే చేతులారతన సౌభాగ్యం చెరుపుకున్న కూతురి సుగుణం ఒప్పుకునే ధైర్యం లేక ఒడి ఓపిక లేక చేతులెత్తి దండం పెట్టి వదిలిపెట్టి వెళ్ళిపోతుంటే ఎంత యాతన వేద ప్రేమలో ఎలా ఎలా ఆగటం ఎలా ఎలా సాగటం సగటు మనిషి బతు కన్నీటి ఎదురీత